Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను ఒక మంచి ఫర్టిలైజర్ని అయితే తయారు చేయబోతున్నాను. సో మీరు కూడా ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వండి. సో ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ ఏంటో చూసేయండి. సో ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకోవటానికి నేను బియ్యం కడిగిన నీళ్ళు, వేస్ట్ వాటర్ ఉంటాయి కదా, అవైతే తీసుకున్నాను కొన్ని, ఒక 4-3 లీటర్స్. తర్వాత ఒక ఖాళీ బకెట్. దీనికి నేనేం కలుపుతానంటే, నేనైతే ఇవి తెప్పించాను, చూస్తున్నారు కదా, ఇది ఉల్లిపట్టు. ఎందుకంటే మనకి మొక్కలు బాగా పెరగాలంటే మనకి ఇంట్లో తక్కువ ఉల్లిపట్టు అనేది దొరుకుతుంది, అంత ఇంత క్వాంటిటీ దొరకదు. మనకి మొక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ సేకరించుకోవాలి. ఇది మనం ఉల్లిపాయల షాప్లో కొంచెం మనీ ఇస్తే వాళ్ళు ఇస్తారనమాట మనకి. సో ఇది తీసుకోండి, ఇది నేను తెప్పించాను. సో ఇది తీసుకున్న తర్వాత మనం ఇది ఎలా ఉపయోగించుకోవాలనేది మీకు చెప్తాను. సో ఇది ఇక్కడ పెట్టేశాను. సో దీనికి మనం ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకోవటానికి కొంచెం అయితే తీసుకుంటాను ఇందులో. సో ఇందులో నుంచి నేను ఎక్కువగా వాడతాను కాబట్టి ఇలా నేను తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇది కావాల్సినంత, మనకి ఎంత కావాలో అంత, మొక్కలు ఎన్ని ఉన్నాయి ఏంటనేది చూసుకొని తీసుకోవాలి. సో ఇలా, సో ఇదైతే సరిపోతుంది. ఇది మనకి అవసరానికి వాడుకోవచ్చు అనమాట. ఇలా మనం తీసి పెట్టుకుంటే మళ్ళీ మనకి అవసరం ఇచ్చినప్పుడు వాడుకోవచ్చు. సో ఇదైతే తీసుకున్నాను. దీనికి ఈ లిక్విడ్ అనేది యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ లిక్విడ్ కలిపేస్తున్నాను. సో దీనికి ఇంకా వాటర్ అనేది కలుపుదాము. ఈ బాగా సోకేటట్లు కలుపుకోవాలి వాటర్ అనేది. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇవి ఇలాగా. సో ఇది అయితే సరిపోతుంది. చూసారా, సోక్ అవుతుంది, బాగా మునిగింది. ఈ మునిగిన తర్వాత ఒక 3 డేస్ తర్వాత మీకు చూపిస్తాను. దీనికి నేనేం కలుపుతాను ఏంటనేది మీరు చూడండి, స్కిప్ చేయకుండా. ఒక 3 డేస్ తర్వాత మీకు చూపిస్తాను.
సో దీనికి మూత పెట్టేసి ఒక 3 రోజుల తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. సో ఇలా మూత పెట్టేసి ఒక 3 డేస్ తర్వాత మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, 3 డేస్ అయిపోయింది. నేను ఈ మధ్యలో బియ్యం కడిగిన నీళ్ళు అయితే యాడ్ చేశాను దీనికి మధ్య మధ్యలో. సో ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఫర్మెంటేషన్ అయింది ఏంటనేది. చూసారు కదా, చక్కగా ఫర్మెంటేషన్ అయిపోయింది. లిక్విడ్ అనేది మంచిగా ఫామ్ అయింది. చూస్తున్నారు కదా, అయితే మీకు చూపిస్తాను. ఇది చూసారా, మనకి ఉల్లిపొట్టు కలర్ చేంజ్ అయిపోయింది, మొత్తం ఈ వాటర్లోకి డిజాల్వ్ అయిపోయింది. సో బాగా కలగబెట్టేసుకొని ఇది మొత్తం తీసేసుకుందాము. ఇది సల్ఫర్ ఎక్కువ ఉంటుంది ఈ లిక్విడ్ ఫర్టిలైజర్. సల్ఫర్ ప్లస్ నేను కొంచెం ఒక మంచి సాలిడ్ ఫర్టిలైజర్ అనేది కలుపుతాను చూడండి ఇప్పుడు. సో చూసారు కదా, మొత్తం దీన్ని అయితే తీసేసాను. ఉల్లి పొట్టు ప్లస్ మొత్తం ఏవైతే ఉన్నాయో మొత్తం వడగట్టేసాను. చూస్తున్నారు కదా, వీటికి నేను అదనంగా ఏం కలుపుతానంటే మంచి ఫర్టిలైజర్ ఇది. మీరు కూడా చేసుకోండి. చూసారా ఎంత బాగా ఫామ్ అయిందో లిక్విడ్ అనేది. ఇప్పుడు నేను దీనికి ఒక సాలిడ్ ఫర్టిలైజర్ అయితే కలుపుతాను చూడండి. చూస్తున్నారు కదా, నేను ఒక గ్లాసు బూడినైతే తీసుకున్నాను. ఇది మంచి ఫర్టిలైజర్, మొక్కలకి బాగా పనిచేస్తుంది. ఇప్పుడైతే దీన్ని ఈ వాటర్లోకి యాడ్ చేసేద్దాం. ఇంకొక జాలీ తీసుకున్నాను. ఈ జాలీలో ఒక గ్లాసు బూడిదనైతే తీసుకుంటున్నాను చూడండి. ఇది ఇలా వేసుకొని చక్కగా చూస్తున్నారు కదా, పడిపోతుంది ఇలా. సో అలా ఇదైతే వేస్ట్ది, ఇది తీసేసి ఇది మొత్తం కలిపేసేసాను. ఇది ఇలా కలిపేసుకొని కొంచెం లిక్విడ్ అనేది, ఈ లిక్విడ్ అనేది మనం డైల్యూట్ చేయాలి. ఇప్పుడైతే డైల్యూట్ చేసేద్దాము. అయితే డైల్యూట్ చేస్తున్నాను.
ఇంకా ఒక చెమ్మ అయితే కలుపుదాము. ఇంకొకటి ఇదైతే సరిపోతుంది. ఇప్పుడైతే మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చు. ఇలా ఇక్కడైతే ఇస్తున్నాను. ఆ తర్వాత వీటికి, తర్వాత వీటికి, ఆ తర్వాత దీనికి, వాటికి, తర్వాత వీటికి, అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి అయితే ఇవ్వచ్చు. తర్వాత ఈ కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి కూడా ఇవ్వచ్చు. చూస్తున్నారు కదా, వీటికి, వీటికి, ఆ తర్వాత వీటికి, ఈ చెట్టుకి, ఆ తర్వాత కాయగూర మొక్కలకి టమాటా పళ్ళు అయితే వచ్చినాయి. ఆ తర్వాత ఈ మొక్కలకి, ఆ తర్వాత వీటికి, సో తర్వాత ఈ మొక్కకి ఇది ఇవాల్టి వీడియో. మీరు కూడా అప్లై చేసుకోండి మొక్కలకి. ఎండాకాలం మొక్కలు చక్కగా గ్రీనరీ ఉండాలన్నా, మంచి ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ రావాలంటే నేను ఇచ్చేటువంటి ఫర్టిలైజర్స్ మీరు కూడా ఇవ్వండి. Thank you for watching. Bye.